ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున అంతర్జాతీయ స్పోర్ట్స్ డే మరియు తెలుగు భాష దినోత్సవం సందర్భంగా గుంటూరు మారుతినగర్లోని రామిశెట్టి రామారావు మున్సిపల్ స్కూల్లో స్పోర్ట్స్ లో వివిధ రంగాలలో ప్రతిభ చూపిన విద్యార్థిని విద్యార్థులకి బహుమతులు అందించడం జరిగింది. కార్యక్రమంలో ప్రెసిడెంట్ కొమ్మాలపాటి శ్రీనివాసరావు మాట్లాడారు. క్రీడలకి చేయూతను అందిస్తాం, చదువుని కష్టంతో కాకుండా ఇష్టంతో మీ గోల్ అందుకోవాలని అన్నారు. చైర్మన్ పావులూరి రమేష్ మాట్లాడుతూ ప్రతిభ చూపిన విద్యార్థులకి తగిన చేయూతని సంస్థ తరపున అందిస్తామని అన్నారు. Treasurer Sairam, school principal Ramakrishna, Srilakshmi మరియు మానవతా సంస్థ గురువారెడ్డి విజయలక్ష్మి, మేనేజర్ సాయి కిరణ్, స్కూల్ అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు భారీగా పాల్గొన్నారు.
స్కూల్లో అధ్యాపకులైనటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు ప్రిన్సిపల్ రామకృష్ణ గారు, అలాగే మరియు శ్రీలక్ష్మి గారు, అలాగే మా మానవతా స్వచ్ఛంద సంస్థ సభ్యులైనటువంటి అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈరోజు అంతర్జాతీయ నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మీకు క్రీడల్లో రాణించినటువంటి అందరికీ మీకు మేము బహుమతులు ఇవ్వదలిచాము. క్రీడలు తెలుగు భాష, దేశ భాషలందు తెలుగు లెస్స. దేశం ప్రపంచంలో 160 దేశాలు ఉన్నాయి. 160 దేశాల్లో సుమారు 100 దేశాల్లో మన తెలుగు వారు ఉన్నారు. 100 దేశాల్లో తెలుగు వారు తెలుగు చక్కగా మాట్లాడుకుంటున్నారు. మనకి రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా మనకి ఆ రోజు పార్లమెంట్ హౌస్లో ఎంతో మంది మన తెలుగు వారు తెలుగులోనే మాట్లాడారు. స్పీకర్ ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే తెలుగులోనే మాట్లాడతాం మేమని చెప్పని వాళ్ళు మన తెలుగుదనాన్ని ఇంకే వన్నె తెచ్చే విధంగా వాళ్ళు మాట్లాడగలిగారు ఆ రోజు. అలాగే మీరందరూ ముఖ్యంగా తెలుగుని బాగా మాట్లాడగలగాలి, అలాగే సంస్కృత పదాలను కూడా మీరు బాగా నేర్చుకుని కావాలి. అలాగే క్రీడల్లో ఈరోజు నేను క్రీడా భారతి అనేటువంటి గుంటూరు జిల్లా వైస్ ప్రెసిడెంట్గా నేను నిర్వహిస్తున్నాను. ఈరోజు సాయంకాలం కూడా ఎన్టీఆర్ స్టేడియంలో ప్రోగ్రాం ఉంది. క్రీడల్లో రాణించినటువంటి వారికి ఈ బాస్కెట్ బాల్, టెన్నిస్, అలాగే లాంగ్ జంప్ మరియు రకరకాలైనటువంటి క్రీడలకి మేము ప్రోత్సాహాన్ని అందిస్తున్నాము. మీరు కూడా కష్టపడి ఇష్టంతో చదువుని ఇష్టంతో చదువుకోవాలి, కష్టపడి కాదు ఇష్టంతో చదువుకోవాలి. మీరు ఇష్టంతో చదువుకొని మీరు ఒక గోల్ని చేసుకుంటే మీరు సరస్వతీదేవిని మీరు సాధించగలిగితే లక్ష్మీ అమ్మవారు మీ ఇంట తాండవిస్తుంది. మీరు ఇతర దేశాలకు పోవడానికి మీకు అవకాశం ఉంటుంది. చదువు లేనిది మనిషి మనుగడ ప్రశ్నార్థకం. చదువు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. మీరు ఇతర దేశాలు వెళ్ళొచ్చు, స్పోర్ట్స్ లో రాణించవచ్చు, చదువుకుంటే కష్టపడి చదువుకుంటే ఎన్నో ఉద్యోగ అవకాశాలు కూడా మీకు ఉంటాయి. అలాగే మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఇటీవల కొన్ని కార్యక్రమాలు మేము నిర్వహించడం జరిగింది. ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేసే కార్యక్రమాలు మేడం గారు మీకు ఆల్రెడీ తెలియజేశారు. మేము ఒక మెడికల్ క్యాంప్ నిర్వహించాము మన prathipadunews సెంటర్లో, అట్లాగే కొన్ని 1 టౌన్లో కూడా పవరపేటలో ఒక స్కూల్లో కొన్ని కార్యక్రమాలను మేము నిర్వహించాము. ఎన్నో రకాలుగా స్కాలర్షిప్లు ఏంటి, ఫీజులు ఏంటి, ల్యాప్టాప్లు ఏంటి, కంప్యూటర్లు ఏంటి, చదువుకున్న వాళ్ళకి విద్యాభివృద్ధి ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు మేము అందిస్తున్నాము. అలాగే.